Welcome to Balu Agriculture. ఈరోజు మన టాపిక్ వచ్చేసి యాసింగ్లో అంటే రబీ సీజన్లో వేయదగ్గ దొడ్డు రకాల గురించి వీడియో అండి. సో మన ఛానల్లో ఫాలో అవడానికి, ఛానల్లో కొత్త కొత్త అప్డేట్స్ రావడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అండ్ వీడియో చూసేటప్పుడు లైక్ అయితే చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. రబీలో దాదాపు సెవెంటీ పర్సెంట్ దొడ్డు రకాలను ఎంచుకుంటారు. ఎందుకంటే సన్న రకాలను వేసుకుంటే వడ్లు వెయిట్ ఎక్కువ రావు మరియు నూక శాతం అయితే ఎక్కువ వస్తుందని కనుక దొడ్డు రకాలను ఎక్కువగా కల్టివేషన్ చేసుకుంటారు. దొడ్డు రకాలను చూసుకుంటే చాలా ఉన్నాయి మార్కెట్లో. నేను లాస్ట్ ఇయర్ అయితే ఎంటీయు పదకొండు యాభై ఆరు కల్టివేషన్ చేశాను, కానీ అంత దిగుబడి రాలేదు. లాస్ట్ ఇయర్ పెద్దగా దిగుబడి రాలేదు కనుక ఈసారి ఎంటీయు పదహారు పదకొండు యాభై ఆరు పక్కన పెడదాం అనుకుంటున్నా, వేరే వెరైటీ వేద్దాం అనుకుంటున్నాను. సో దొడ్డు రకాలను చూసుకుంటే మనకు మార్కెట్లో ఉన్నది J J L one eight zero four seven, దీనినే బతుకమ్మ అని పిలుస్తారు. ఇది దొడ్డు రకము. పంటకాలం వచ్చేసి నూట ఇరవై రోజులు. ఇది దొడ్డు రకం గింజ. గింజ కూడా పొడుగు బా పొడుగ్గా ఉంటుంది. ఇది కోత సమయంలో గింజ అయితే రాలదు. ఇది అది అగ్గి తెగులను కానీ దోమపోటును కానీ తట్టుకుంటుంది. వరి కూడా ఎక్కువగా పెరగదు. ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు క్వింటాల దిగుబడి అయితే వస్తుంది. రెండోది కేఎన్ఎం డబల్ వన్ ఎయిట్, ఇది కూనార సన్నాలు అని పిలుస్తారండి. కేఎన్ఎం డబల్ వన్ ఎయిట్ ఇది రబీకి మరియు ఖరీఫ్కు అనుకూలం. ఇది కూడా నూట ఇరవై రోజుల పంట కాలం కంట అంటే పంట కాల పరిమితి కలిగి ఉంటుంది. అగ్గి తెగులను తట్టుకుంటుంది. ఎంటీయు వెయ్యి పది కంటే కోత సమయంలో గింజ అయితే రాలదు మరియు వెయ్యి పది కంటే గింజ బరువు కూడా ఎక్కువనే ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు క్వింటాల దిగుబడి అయితే అంచనా వేసుకోవచ్చు. తర్వాత వెయ్యి ఇది ఎంటీయు వెయ్యి పది, ఇది చాలా సంవత్సరాల నుండి మనం ఈ సీడ్ను కల్టివేట్ చేస్తున్నాం. బట్ దీనిని పక్కన పెట్టాలి, ఎందుకంటే దీనికి అగ్గి తెగులు బెడద ఉంది. కోత సమయంలో కూడా గింజ అయితే రా రాలే గుణం దీనికి కలిగి ఉంది కనుక దీని అయితే ఈసారి ఈసారి పక్కా పెడదాం. మార్కెట్లో ఇంకా చాలా రకాల ఉన్నాయండి. ఒకటి J J L two double four two three దొడ్డు రకం ఉన్నది. తర్వాత ఎంటీయు పన్నెండు ఎనభై ఆరు ఉంది. దీంతోపాటు మార్కెట్లో చిరు సంచులు అంటే మినీ కిట్స్ రూపంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. అవి కావేరి కానీ మహేంద్ర కానీ చాలా చాలా రకాల చిరు సంచులు ఉన్నాయి. నేనైతే ఈ సంవత్సరం కేఎన్ఎం డబల్ వన్ ఎయిట్ కానీ J J L one eight zero four seven కానీ రెండింటి ఏదో ఒక దానికి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వబోతున్నాను. ఇంకా మీ ఏరియాలలో ఇంకేమైనా కొత్త రకాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ అయితే పెట్టండి. నేను రైతులందరికీ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో thank you అండి. Thank you once again. Bye bye.